రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం రావాలని టీడీపీ, జనసేన, బిజెపి ఉమ్మడి అభ్యర్థి లోకం మాధవి పిలుపునిచ్చారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నాతవలస జంక్షన్ నుండి బైక్ ర్యాలీ జన సైనికులు చేపట్టారు. అనంతరం డెంకాడలో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సభలో బొబ్బిలి ఇన్ఛార్జి గిరడ అప్పలస్వామి మాట్లాడుతూ, యువతకు బంగారు భవిష్యత్తు కావాలంటే, వలసలు పోవాలంటే 2024లో జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలన్నారు. తల్లిదండ్రులు అప్పులు చేసి తమ బిడ్డలను చదివించుకున్నారని, 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం ఇచ్చారా, అదేమంటే 5,000 వాలంటీర్ ఉద్యోగం ఇస్తున్నామంటారని, అవి ఉద్యోగాలా అని ప్రశ్నించారు. అరాచక పాలకులను రాష్ట్రం నుంచి తరిమికొట్టాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. సంక్షేమం పేరుతో జగన్ మోసాన్ని జనసేన టీడీపీ కార్యకర్తలు ప్రజలకు తెలియచేయాలని పిలుపునిచ్చారు. నెల్లిమర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి లోకం మాధవిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
అంటే తెలిసిన రాజకీయ నాయకులు ఉన్నారు. రాజకీయం అంటే ప్రజలు పోరాడితే పోయేది ఏమి లేదు, పాని సంఖ్యలు తప్ప. పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్పారండి.
మన ముఖ్య అతిథులైనటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి శ్రీనివాసరావు గారు, అలాగే పిడుగు చిట్టిబాబు గారు, అలాగే చప్ప అప్పారావు గారు, అలాగే బంకురి పోల్నాయుడు గారు, బూర్ల విజయశంకర్ గారు, గుడివాడ జమ్మిరాజు గారు, అలాగే పల్లా రాంబాబు గారు, కరుమచ్చి గోవింద్ గారు, వందనాల రమణ గారు, అలాగే పైలా శంకర్ గారు, గంగాధర్ సత్యనారాయణ.
బీద పరిస్థితికి వెళ్ళిపోయామంటే, ఎంత నిరాశకి వెళ్ళిపోయామంటే, ఎవరు వచ్చినా ఒకటే. ఈ పరిస్థితి మారాలా లేకపోతే అలాగే బతికేద్దామా? మారాలా? ఈ పరిస్థితి మారాలా?
అందరూ అసంతృప్తి పడద్దు, గవర్నమెంట్ మంది వస్తుంది, ఆయన సీఎం అవుతాడు, తప్పకుండా మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇకపోతే మేడం గారు ఆవిడ పాలిటిక్స్ రాకముందే ఒక పెద్ద కంపెనీ పెట్టి వేల కొద్ది జనాలకి ఆవిడ ఉద్యోగాలు ఇప్పించి ఉపాధి కల్పించి వాళ్ళ సంక్షేమం చూస్తున్నారు. అలాగే కాలేజీలు అయితేనేం, అలాగే స్కూల్స్ అయితే ఎంతో మందికి విద్యాదానం చేస్తున్నారు. అటువంటి వీర మహిళలకి ఈ ఆవిడికి ఈ టికెట్ ఇచ్చి ఆయన చేసినందుకు మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఆవిడ్ని మనం ఎట్టి పరిస్థితుల్లో గెలిపించి ఆవిడ విద్యానికి మనం అందరం తోడ్పడుతున్నామని మిమ్మల్ని అందరినీ మరొకసారి ప్రార్థిస్తున్నాను. వీర మహిళలారా, మహిళలారా, మీరందరూ ఒక మహిళ, ఆవిడ మన ఆడపడుచు. ఈ ఆడపడుచుకి మీరు ఏ విధంగా సహాయం చేస్తారో మీలో మీరు ఆలోచించండి. ఇటువంటి ఎందుకంటే మనం అన్నీ చెప్పక్కర్లేదు, వాళ్ళు ఆ రాక్షసుని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడి నుండి పారద్రోలాలని దృష్టిలో మన వాళ్ళు కలిసి కూటమిగా ఏర్పడి చేస్తున్నారు. కాబట్టి మన మహిళలకి మీరు అందరూ గాజు గ్లాస్ మీద ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరినీ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై జై జనసేన.
జై జై జనసేన.